హలో అండి, అందరు బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈ వీడియోని ఫస్ట్ నుండి చివరి దాకా అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. నార్మల్గా మనం హెల్దీగా ఫిట్గా ఉండాలి అంటే ఏడు నుంచి ఎనిమిది గంటల దాకా నిద్రపోవాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. వీటితో పాటు మనం రెగ్యులర్గా డే టు డే లైఫ్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఇంకాస్త బెనిఫిట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో వాటిని అయితే వన్ బై వన్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను, అస్సలు స్కిప్ చేయొద్దండి. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే ఎక్సర్సైజ్. మనం డేలో ఏదో ఒక రకంగా ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి. సో దానికోసం ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేసి మన మజిల్స్ని కాస్త వార్మప్స్ చేసుకుంటే టైట్గా ఉన్న మజిల్స్ అంతా కాస్త లూజ్ అయ్యి కాస్త ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుంది బాడీ. మనం నిద్ర లేచిన వెంటనే డైరెక్ట్గా వర్క్లోకి వెళ్ళిపోకుండా ఒక పది నిమిషాలు మనకంటూ టైం ఇచ్చుకొని ఏదో ఒక వార్మప్స్ చేసుకోవడము, ఎక్సర్సైజ్, యోగా, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటే ఏంటంటే కాస్త ప్రశాంతంగా ఉంటుంది, డే మొత్తం చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇవన్నీ చేయడానికి జిమ్కి వెళ్ళాలి లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళాలని కాకుండా ఇంట్లోనే చిన్న చిన్న వార్మప్స్ చేసుకుంటే కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇలా డైలీ మార్నింగ్ కొద్దిసేపు మనతో మనం టైం స్పెండ్ చేసుకోవడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మనకు ఫిజికల్గా యాక్టివ్గా ఉంటుంది, డే మొత్తం పాజిటివ్గా ఉండడానికి అయితే హెల్ప్ అవుతుంది. అస్సలు టైం లేకపోయినా జస్ట్ లెగ్స్, హ్యాండ్స్ వార్మప్స్ చేసుకున్నా కూడా సరిపోతుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే ఫ్రూట్స్ రెగ్యులర్గా తీసుకోవడము. మనలో చాలామంది ఏంటంటే ఫుడ్ విషయంలో చాలా కేర్ తీసుకుంటాము, ఏది తినాలి, ఎంత తినాలి, ఏంటి అని. స్నాక్స్ విషయంకి వచ్చేసరికి ఈజీగా ఉండే స్నాక్స్ అంటే ప్యాకెట్లు బయట దొరికేటివి ఇలా అయితే పిక్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా డైలీ ఒక ఫ్రూట్ తినడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఫ్రూట్స్ న్యాచురల్గా నేచర్ నుంచి వస్తాయి కాబట్టి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో స్నాక్స్ విషయంలో కూడా కాస్త పర్టికులర్గా ఉండి డైలీ ఒక ఫ్రూట్స్ తినడానికి ట్రై చేస్తే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తాయి. దానికి తోడు మనం రెగ్యులర్గా వండుకునే కూరల్లో కాస్త కూరగాయలు ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఆకుకూరలు ఇలా ఇవన్నీ తిన్న వాళ్ళు ఏంటంటే మన బాడీకి సరిపడా వైటమిన్స్, మినరల్స్ పుష్కలంగా లభిస్తాయి. మనం తినే ఏదో ఒక మీల్లో ఇలా అన్ని యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫైబర్ లభిస్తుంది. సో దానివల్ల డైజెషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనమే కాకుండా ఇంట్లో చిన్నపిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫైబర్, ప్రోటీన్ ఈ వర్డ్స్ అంతా వాళ్ళకి చెప్తూ పెట్టడం వల్ల వాళ్ళకి వీటి గురించి కొంచెం ఐడియా వస్తుంది. మా పిల్లలు ఇవి తినరు అవి తినరు అని కాకుండా వాళ్ళు తిననాటివి కూడా ఇంట్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి కూడా వాటి మీద ఇష్టపడి తినడం అయితే స్టార్ట్ చేస్తారు. ఖచ్చితంగా ఇదైతే వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. చిన్నప్పటి నుండి పిల్లలకు కూడా వీటిపైన అవగాహన కలిగేలాగా మనమే ప్రయత్నించాలి. కొంతమంది పేరెంట్స్ ఏంటంటే మా పిల్లలు ఈ వెజిటేబుల్ తినరు అది తినరు అని ఇంట్లో అస్సలు చేయకుండా ఆపేస్తారు. సో అలా కాకుండా వాళ్ళు తినకపోయినా కూడా రెగ్యులర్గా మీరు వాటిని చేస్తూ వాళ్ళ కళ్ళ ముందు ఉంటూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా వాటిపైన ఇంట్రెస్ట్ వచ్చి తినడం అయితే స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చి స్క్వాటింగ్ అండి. మనం నిద్ర లేచినప్పటి నుండి పడుకునే వరకు ఏదో ఒక టైంలో కింద వంగి లిఫ్ట్ చేయాల్సిన వస్తువులు అయితే ఉంటూ ఉంటాయి కదా. సో అటువంటి సందర్భంలో మనం వంగి ఎత్తకుండా ఇలా స్క్వాట్ చేసి ఎత్తడం వల్ల ఏంటంటే మన లెగ్ మజిల్స్ కాస్త స్ట్రెంగ్తన్ అవుతాయి. సో మనం బెండ్ అవ్వడం వల్ల ఏంటంటే మన బ్యాక్ పైన ఎక్కువ ప్రెషర్ పడి బ్యాక్ పెయిన్ అలా వస్తూ ఉంటాయి. సో అలా కాకుండా ఎప్పుడైనా మనం కింద నుంచి ఏమైనా లిఫ్ట్ చేయాల్సి వచ్చినప్పుడు ఇలా కూర్చొని ఎత్తడం వల్ల ఏంటంటే మనకు లెగ్స్ బాగా మంచిగా స్ట్రెంగ్తన్ అవుతాయి, మనకు కూడా స్క్వాట్ చేసినట్టు ఉంటుంది. అంటే అదొకలాంటి ఫిజికల్ యాక్టివిటీ కింద అయితే కన్సిడర్ చేయొచ్చు. ఇలా చిన్న చిన్న విషయాలే కానీ మనకైతే ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఇస్తాయి. సో ఖచ్చితంగా వీటినన్నింటినీ మీ డే టు డే లైఫ్లో ఇంక్లూడ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అందరూ కామన్గా చేసేది ఏంటంటే భోజనం చేసిన వెంటనే కాసేపు అలా రిలాక్స్ అవుతూ టీవీ చూడడం, సోఫాలో కూర్చొని, లేకపోతే ఫోన్ మాట్లాడేటప్పుడు కూర్చొని మాట్లాడడం, అలా మోస్ట్లీ చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా మనం తిన్న వెంటనే ఒక పదహైదు నిమిషాలు వాక్ చేయడం వల్ల ఏంటంటే బ్లోటింగ్ లేకుండా గ్యాస్ ప్రాబ్లం రాకుండా అయితే ఉంటుంది. బాగా డైజెషన్కి అయితే హెల్ప్ అవుతుంది వాకింగ్ అనేది. వాక్ చేయాలి అంటే పార్క్కి వెళ్ళాలో లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళాలని కాకుండా మనం ఇంట్లోనే హాల్లో కానీ బాల్కనీ, టెర్రస్ ఎక్కడైనా వాక్ చేస్తే చాలా యూజ్ అవుతుంది. పర్టికులర్గా వాకింగ్కి కరెక్ట్ టైం అంటూ ఫిక్స్ చేసుకోలేనప్పుడు ఎవ్రీ మీల్ తర్వాత ఒక పదహైదు నిమిషాలు వాక్ చేస్తే ఈజీగా డేలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే వాక్ చేసేయచ్చు. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఒక పదహైదు నిమిషాలు, లంచ్ తర్వాత ఒక పదహైదు నిమిషాలు, డిన్నర్ చేసిన తర్వాత వెంటనే కూర్చోకుండా ఒక పదహైదు నిమిషాలు జస్ట్ అలా వాక్ చేస్తే కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తాయండి. ఇలా ఎవ్రీ మీల్ తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ చేసి చూడండి, చాలా డిఫరెన్సెస్ అయితే మీరే అబ్జర్వ్ చేస్తారు. ముందుగా చెప్పినట్టుగా మనం ఫోన్ మాట్లాడేటప్పుడు ఒకే దగ్గర కూర్చొని కానీ నిల్చొని కానీ కాకుండా అలా వాక్ చేస్తూ మాట్లాడితే ఏంటంటే యాక్టివ్గా ఉండడానికి అయితే హెల్ప్ అవుతుంది. ఇంకొకటి మోస్ట్ కామన్గా అందరికీ తెలిసిందే, బట్ అందరూ చాలా వరకు ఇగ్నోర్ చేసేదైతే ఈ వాటర్ విషయంలో అండి. సో డేలో ఖచ్చితంగా minimum three to four litres అయితే వాటర్ తీసుకోవాలి. మీరు మర్చిపోతారు అనుకుంటే బాటిల్లో వాటర్ ఫిల్ చేసి మన కంటికి కనపడేలాగా పెట్టుకుంటే అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడంతా సిప్ చేస్తూ ఉండొచ్చు. సో ఖచ్చితంగా మనం హైడ్రేటెడ్గా ఉండడానికి ట్రై చేయాలి. ఒకటి చాలా మంది తక్కువగా అంచనా వేసేది ఏంటంటే కింద కూర్చోవడము. ఈ మధ్య కొంతమంది అయితే కింద కూర్చొని పని చేసుకోవడం అయితే అసలు పూర్తిగా మర్చిపోయారు. డేలో నిజం చెప్పండి, మీరు డేలో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏ వర్క్ అయినా కింద కూర్చొని పనిచేస్తారో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈవెన్ కొంతమంది భోంచేసేటప్పుడు సోఫాలోనో బెడ్ పైన ఇంకెక్కడో కూర్చొని తినేయడము, లేదంటే వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు నిలబడుకుని అలానే కట్ చేసుకోవడం చేస్తూ ఉంటాము. సో అలా కాకుండా డేలో ఒక్కసారైనా కింద కూర్చొని పనిచేసేలాగైతే ప్లాన్ చేసుకోవాలి. కింద కూర్చొని లేయడం అనేది మన బాడీ ఫ్యూచర్లో ఎంత బాగా ఫ్లెక్సిబుల్గా ఉండేదానికి ఇది ఒక ఇండికేషన్ అండి. కాబట్టి డేలో ఒక యాక్టివిటీని అలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కంటిన్యూస్గా అలా కూర్చొని వర్క్ చేసుకోకుండా ప్రతి ఇరవై నుంచి ముప్పై నిమిషాలకి మధ్య మధ్యలో బ్రేక్స్ అయితే తీసుకోవాలి. అలా ఒకే పొజిషన్లో కూర్చున్నా కూడా మనకు కూడా కంఫర్ట్గా అనిపించదు. సో మధ్య మధ్యలో లేచుకుంటూ అలా ఒక పది అడుగులు వేసి మళ్ళీ అయితే వర్క్లో అయితే కంటిన్యూ అవ్వాలి. ఒకటి మనం వర్క్ చేసుకునేటప్పుడు పైన కంటిన్యూస్గా కూర్చొని చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా కింద కూర్చొని ఈ పొజిషన్లో కూర్చొని చేసుకోవడం వల్ల మన బాడీ పోస్చర్ కూడా కరెక్ట్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. సేపు ల్యాప్టాప్ లేకపోతే ఇంకేదో ఫోను అలా చూసుకోకుండా మధ్య మధ్యలో అలా గ్రీనరీ చూస్తూ అలా కూడా కాసేపు చేయడం వల్ల ఏంటంటే మనకు ఐ కూడా ఎక్కువ స్ట్రెస్ లేకుండా స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ వర్క్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే డేలో కొంచెం టైం అన్నా నేచర్తో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే కుదిరినప్పుడు ఈవినింగ్ ఒక ఐదు నిమిషాలు అలా చెట్లు చూస్తూ గడిపితే కూడా కాస్త రిలీఫ్గా అనిపిస్తుంది. మీకు డైలీ కుదరకపోయినా వారంలో ఒక మూడు నుంచి నాలుగు సార్లు అలా పార్కుకి పిల్లల్ని తీసుకెళ్తూ నేచర్తో టైం స్పెండ్ చేపిస్తూ వాళ్ళతో కూడా మీ టైం స్పెండ్ చేస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకొకటి ప్లానింగ్ అండి. ఇది మనం పెద్ద పెద్ద విషయాలకి కాకుండా చిన్న చిన్న విషయాలు కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే వారంలో మనం ఏం తినాలి, ఎప్పుడు ఎలా తినాలంటే కూడా ప్లాన్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి దీన్ని కూడా. Last but not the least walking. ఇది ఎంత కీ రోల్ ప్లే చేసిందంటే మన హెల్త్ విషయంలో అసలు చెప్పనవసరం లేదు. చాలా మంది దగ్గరగా ఉన్న షాప్స్కి వెళ్ళడానికి కానీ లేకపోతే కొంచెం దూరం నడిచి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కూడా వెహికల్స్లో వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా వాకబుల్ డిస్టెన్స్ ఉన్న డెస్టినేషన్స్కి ప్రతి దగ్గరికి నడిచి వెళ్ళడమే చాలా మంచిదండి. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ ఇలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు లిఫ్ట్ యూస్ చేయకుండా అట్లీస్ట్ టూ ఫ్లోర్స్ దాకా మన స్టెప్స్ యూస్ చేస్తే కూడా లెగ్ మజిల్స్ కానీ నీ మజిల్స్ కానీ బాగా టైటన్ అవుతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇలా చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ అందరం హెల్దీగా ఫిట్గా ఉండడానికి ట్రై చేద్దాం. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.